ఓకే సో ఆ సిచ్యువేషన్ చాలా బాగా హట్ చేసి సో అంటే నీకు లవ్ ఉన్నప్పుడు వాళ్ళకి తెలీదు కానీ ఎప్పుడైతే బ్రేకప్ అయిపోయిందో వాళ్ళ మేబీ ఇక్కడ చిన్న మిస్అండర్స్టాండింగ్ జరిగింది ఏంటంటే నీకు అది అర్థమైందో లేదో తెలియదు నువ్వు లవ్ లో ఉన్నప్పుడు వాళ్ళకు అసలు తెలియవు మ్యాటర్స్ అవునా తెలుసా తెలుసు నువ్వు లవ్ లో ఉన్నప్పుడే తెలుసు విడిపోయింది కూడా కూడా తెలుసు మేబీ వాళ్ళు ఏమైనా మళ్ళీ అదే తప్పు చేస్తుందేమో అమ్మాయి తప్పు మార్గంలో ఏమన్నా వెళ్తుందేమో మేబీ ఇట్లానే కంటిన్యూ ఇంకా నీ ఫ్రెండ్ కూడా బ్యాడ్ గా చెప్పింది అన్న వీట నీకు మ్యారేజ్ చేద్దామని అనుకున్నారు అనుకున్నారే కానీ మ్యాచెస్ చూసారా ఒక అబ్బాయి ఫోటో వచ్చింది నేర్చాను చాలా రోజు ఎందుకు ఇట్లా అని మళ్ళీ తర్వాత వద్దు అన్న తర్వాత మా సిస్టర్కి నాకు కూడా చాలా ఫైట్ అయింది రోజు చేసుకో చేసుకో అంటే చేసుకోను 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 అని అంటే చేసుకో ఏంటి అది ఇది అని చెప్పేసి చాలా రాజుగానే నడిచింది గొడవ చేసుకోను అది అన్నాక ఇక ఆపేసిరమాట అక్కడికి మ్యాటర్ కానీ ఇక ఇట్లా కాలేజ్కి వెళ్తున్నా కొద్దికి ఒక ఫైవ్ మినిట్స్ లేట్ అయినా కలిసావు ఫైవ్ మినిట్స్ లేట్ అయినా వెళ్ళావు ఎక్కడికైనా వెళ్ళినా కూడా ఎవరితో మాట్లాడవు అట్లా చెప్పలేనక్క చెప్పలేనా ఎంక్వైరీ ఎందుకంటే నాకు నాకు తెలిసిన ఫ్రెండ్స్ అందరు నా మీద కోపమే నేను చిన్నగా ఎదిగినా కూడా తట్టుకోలేరు ఎందుకు నా ఇన్స్టా ఐడి నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంటది పేర్ మెన్షన్ చేయను అమ్మాయి దగ్గరనే లాగిన్ అయితుండే అప్పుడు నాకు ఫోన్ లేకుండే కదా లాగిన్ అయితుండే నావి చాలా రీల్స్ ఉంటాయి ఇంతకన్నా ముందుకు నేను మంచిగా తీసేదాన్ని రీల్స్ దానికి నాకు టూ కే ఫాలోవర్స్ వచ్చారు అట్లనే చేసుకుంటూ పోతుండే మంచిగా కానీ అమ్మాయి నన్ను గెలికింది ఆ రీల్స్ అన్ని డిలీట్ చేసేసింది మొత్తం వన్ కే ఫాలోవర్స్ ని తీసింది అక్కడ స్టార్ట్ అయింది ఇంతగానం ఉన్నారు ఫ్రెండ్సే అని అప్పుడు స్టార్ట్ చేసిన నేను స్మోక్ చేసి వాళ్ళే ఎదుగుతారా అక్క వాళ్ళే ఎదగలరా నేను ఎదగలేనా అలాంటప్పుడు నువ్వు ఎట్లా రాంగ్ వేలో ఎదగాలి అనుకో రాంగ్ వే అని అంటారు అక్క మీరు నాకు రాంగ్ వే కాదక్క నాకు స్మోక్ అలవాటు లో చేసినా ఆ వీడియో పోయింది త్రీ సరే నువ్వు నీ వరకు నువ్వు ఉన్నావు ఓకే నువ్వు సిగరెట్ తాగు తప్పు లేదు డ్రింక్ చెయ్యి తప్పు లేదు ఓకే అది నీ ఇష్టం ఎవరని చెప్పడానికి కాదు ఓకే కానీ నీ ఇన్స్టా చూసిన వాళ్ళు ఎవరన్నా చిన్న పిల్లలు ఆ వాళ్ళు దానికి ఇన్ఫ్లుయెన్స్ అయితే ఎలా ఎందుకైతే అక్క ఎందుకు కారు అయితే అవుతుంది కదా కానీ చెప్పాలి ఇప్పుడు నీ ఇన్స్టాగ్రామ్ అనేది ఇప్పుడు చాలా జనాలని ఎంత ఘోరంగా చెడగొట్టాలో అంత ఘోరంగా చెడగొడుతుంది ఎంత మంది పిల్లలు అక్క అక్కడ నేర్చుకుంటారు అక్క నేర్చుకుంటే వాళ్ళ మిస్టేక్ అయితది నా మిస్టేక్ ఏం కాదు కదా అక్కడ నేను చెప్తున్నా నా నేర్చుకోండి అని చెప్పేసి కింద మెన్షన్ అయితే వేస్తలేను కదా మీరు చెయ్యండి అంటేనే కాదు కదా ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో వీడియోస్ చెయ్యాలి అని నీకు ఎందుకు అనిపించింది ఎందుకు అనిపించింది చేయాలి చేయాలనిపించింది చేసిన అదే వాళ్ళు వీడియోస్ చూస్తుంటే అరే మనం కూడా చేయొచ్చు కదా స్మోక్ వేరే వాళ్ళది స్మోక్ కాదు వేరే వాళ్ళు వీడియోస్ చేయడము ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ ఉన్నాయి అని చెప్పేసి వేరే వాళ్ళ వీడియోస్ చూస్తేనే కదా నీకు అర్థమైంది సో వేరే వాళ్ళని చూసే కదా నువ్వు చేసినావు స్మోక్ అనేది నీ ఐడియా ఇప్పుడు అలానే ఇంకో ఆడపిల్లని తీసుకో అరే అక్క స్మోక్ చేస్తా చేస్తుంది నేను కూడా ట్రై చేస్తా వాళ్ళ మైండ్ సెట్ ని నువ్వేలా డిసైడ్ చేస్తావు చెడిపోతారు కదా అది ఎప్పుడైనా ఆలోచించావా నువ్వు బయటకు వచ్చి ఎంత సఫర్ అయినావో వేరే వాళ్ళు నిన్ను చూసి బయటకు వస్తే వాళ్ళు ఎంత సఫర్ అవుతారు రేప్స్ జరుగుతాయి అటాక్స్ జరుగుతాయి వీటన్నింటి గురించి మనం ఆడపిల్లలు అంటే ఎలా ఉండాలి నేను పద్ధతి ఉండు బట్టలు వేసుకో గా ఇట్లా అని చెప్ప స్మోక్ చెయ్య అని చెప్పా మనం ఒకరికి ఇన్స్పిరేషన్ అవ్వాలి కానీ మనం ఒక మన వల్ల ఒకటి జీవితం నాశనం అవ్వకూడదు అది నేను చెప్తాను కదా అవ్వండి నన్ను చూసి నేర్చుకోండి అది ఇది అని చెప్పేసి నువ్వు నోరు తెచ్చి చెప్ ఇప్పుడు నువ్వు చెడిపో నువ్వు చెడిపోతేనే నేను చూడాలని లేకపోతే నువ్వు ఇట్లా చెడిపోవాలని అట్లా పెంచిండ్రా చిన్న మాత్రమే ఆలోచిస్తున్నావా ఎప్పుడైనా చేస్తారేమో అని ఇట్లానే చేస్తా ఇంత ధైర్యం బ్యాక్ ఎవరైనా ఉన్నారా ఇవ్వలేరు బ్యాక్ బ్యాక్ ఎవరు ఎందుకు అక్క ఎవరు ఉండాలి చెప్పు ఎందుకు ఉండాలి చెప్పు అడుగుతున్నా నేను లేరు ఇంత ఎవ్వలేరు కానీ వచ్చినప్పుడు అంటే గొడవ అయినప్పుడు ఎవరైనా వస్తారు అక్క ఎవరు వస్తారు ఎవరైనా వస్తారు ఎవరంటే అనుకునే వాళ్ళు ఎంతో మంది ఉంటారు కదా అదే అందులో ఫస్ట్ ఎవరు వస్తారు ఫస్ట్ ఎవరు వస్తారు అను అట్లట్లా చెప్తామక్క వస్తారు కానీ పక్కా వస్తారు ఓకే నైట్ ఎక్కడున్నావు అంటే చెప్పవు చెప్ప గొడవలు అయితే అయినాయి ఆ నుండి బయటికి వచ్చావు ఫ్రెండ్స్ ఓకే అంతేనా ఒకరు బయటికి పొమ్మంటే బయటికి వచ్చావు అక్కడ నైట్ ఇక్కడికి వెళ్ళావు మళ్ళీ నైట్ ఏడికి పోయినావు మళ్ళీ వచ్చిన చెప్పారు కానీ మళ్ళీ పోయినా చెప్పలేదా ఆడికే పోయినావా ఆడికే ఉంటా ఫ్రెండ్స్ అక్క నేను నార్మల్ గా ఇంటర్వ్యూస్ కోసం వచ్చిన కాబట్టి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉంటున్నా నార్మల్ గా ఫైట్ అయింది వచ్చినాము మళ్ళీ ఫ్రెండ్స్ అయిపోయినాము అంతే ఇంకే హిడెన్ టాలెంట్స్ ఏమి ఉన్నాయి ఫోన్ చేయడము ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయడము జనాలను చంపే అంత ఎక్స్ప్రెషన్స్ ఇవ్వడం ఇంకా అబ్బాయిలను రెచ్చగొట్టడం అంటే ఏందో అనుకున్నా వీడియోలు చూస్తే అర్థమవుతుంది ఎట్లా అమ్మాయిలు రెచ్చగొట్టని ఇంకేమున్నాయి హిడన్ టాలెంట్స్ ఫస్ట్ రీలే కదా మిలియన్స్ లో పోయింది ఎవరు షూట్ చేస్తున్నారు నీకు వీడియోస్ అమ్మాయి అమ్మాయి ఎందుకు ఇన్స్టాగ్రామ్ లో ఇద్దరే అమ్మాయిలను ఫాలో ప్రాణం జాన్ జబ్బా ఎందుకు ఎక్కడ పరిచయం మీరు వాళ్ళేనా చిన్నప్పటి నుంచి లేదు ఇక్కడ వాళ్ళే గాని ఇప్పుడు వాళ్ళు కూడా అక్కడనే ఉంటారు నాతో నువ్వు తీసుకెళ్ళిపోయినావా నేను తీసుకెళ్ళిపోలేదు ఓకే ఓకే వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు అక్కడ వాళ్ళు షిఫ్ట్ అయిపోయారు అక్కడ ఓకే సో ఇప్పుడు వాళ్ళతోనే ఉంటున్నావా లేదంటే వాళ్ళతో ఉండట్లేదు వేరే ఫ్రెండ్స్ తో ఉంటున్నా వాళ్ళు తెలుసు అంతే మళ్ళీ ఈ వీడియో చేసి మమ్మీ వాళ్ళు ఆలతో ఉంది అనుకో కదా వాళ్ళతో లేని మమ్మీ మమ్మీ వాళ్ళు అనుకుంటారు మళ్ళీ ఆలతో ఉందేమని ఫ్రెండ్స్ అంతే వాళ్ళు నాకు ఫ్రెండ్స్ అంతే వాళ్ళతో నేను ఉండట్లేదు అంతే ఓకే అబ్బాయిలతో ఎలా ఉంటది నీ రాప్ అన్నా చల్లి ఫ్రెండ్స్ అంతే బెస్ట్ రోలు నేను పతిత్తు మాటలు మాట్లాడడం అంటే నాకు మీనింగ్ తెలియక చెప్తున్నా రా ఎట్లా ఉంటాదంటే ఇంకా ఎట్లా ఉంటది చెప్పక్కా అప్పుడు ఇప్పుడు అర్థం నిన్న నిన్ను యూత్ అర్థం అవుతుందిరా నాకు ఏమంటారు శుద్ధ పూస పూస చెప్తా రాకూడా ఫేమస్ అయింది చూడు ఆ డైలాగ్ సాంప్రదాప్రదానికి లేదక్క ఎట్లుంటది అని అంటే ఎట్లుంటది అన్న చెల్లెలు కూడా ఉన్నారు ఎక్కువ అంటే అన్నలే ఉన్నారు కొంత కొంత ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ ఫ్రెండ్స్ ఉన్నారు ఇంకా మిగతా చాలా మంది అన్నలు ఉన్నారు చదువుకోవాలని అనిపించట్లేదా ఇంకా అనిపి చదివి వేసినా కూడా ఎక్కదు అర్థమైపోయి ఎక్కదు సీట్ మిగిలింది అక్కడ మిగిలిపోయింది వేరే వానికి ఓకే ఏం చేద్దాం అనుకుంటున్నావు ఫ్యూచర్లో నీ గోలేంటి ఏం లేదు అజెంట్ ఏం లేదు మైండ్లో సో ఎట్లా సెట్ల అవ్వాలి అనుకుంటున్నావు అనే అది ఐడియా కూడా లేదు ఇప్పుడు మీరు ఇంతక చెప్పిర్రు కదా ఇంకేతమందని అప్పటికి ఆపేయాలంటే ఫస్ట్ పెళ్లి చేసుకోవాలి కాబట్టి చేసుకోవాలి సో చేసుకుంటా చేసుకుంటా చేసుకొని చేసుకొని ఏం చేస్తా అప్పుడు ఆలోచిద్దాం ఏం చేద్దాం అన్ని ఇప్పుడే మనం ఆలోచించుకున్నట్టు కావు కదా అక్క ఏది ఓకే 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 సో ఈ అబ్బాయి పెళ్లి చేసుకుంటా ఈ అబ్బాయి పెళ్లి చేసుకుంటా వాళ్ళ ఇంట్లో తెలుసా ఇంట్లో ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో తెలుసు ఒప్పుకున్నారా నువ్వు సిగరెట్ దాయినా స్మోక్ డ్రింక్ చేసిన అమ్మో సిగరెట్ డ్రింక్ అనేది తెలియదు నీ వీడియోలు చూడట్లేరా వాళ్ళు అంటే వాళ్ళు వీడియోలు చూడట్లేదు ఎందుకు బ్లాగ్ చేసిన వాళ్ళిద్దరు చేసేసిన ఓకే అది మ్యాటర్ వాళ్ళకు బ్రదర్స్ సిస్టర్స్ లేరా మరి ఒక్కడే కొడుకో ఒక్కడే కొడుకు ఏం చేస్తుంటారు మీ అత్త మామ తెలియదు అంత ఇంటర్వ్యూస్ కూడా చూడరా ఇప్పుడు ఇంటర్వ్యూస్ చూపిద్ది అని చెప్తా స్క్రోలింగ్ లో అక్కడ ఇక్కడ వస్తే ఏమైగా దాన్ని ఏం కానీ మానే మాట్లాడదు సపోర్టింగ్ తెలిసి నార్మల్ కొంచెం తెలుసు డ్రీమ్ చేస్తా ఓకే ఏం నాకే నాకే భయమేజేది మాట్లాడాలంటే కొంచెమే మాట్లాడుతాం అప్పుడప్పుడు ఓకే ఏం చెప్పాలనుకుంటున్నావు ఇంటర్వ్యూ ద్వారా నీకు ఎట్లాంటి కాల్స్ వస్తున్నాయి ఏమైనా కాల్స్ వస్తున్నాయి అదే అన్నావు కదా టార్గెట్ అని ఏమంటున్నారు ఎవరో నార్మల్ గా అనుకుంటారు ఓకే ఈ అమ్మాయితో మాట్లాడాలి ఈ అమ్మాయితో ఇట్లా చేయాలి అట్లా చేయాలి అని కొన్ని రూమర్స్ వచ్చినాయి దానికోసం నేను అందులో తెలిసిన ఒక్క క్వశ్చన్ మార్క్ కి నేను కాల్ చేసిన ఇట్లా ఇట్లా అంటున్నారంట ఏంటి అని అంటే అప్పుడు వాళ్ళు అంటారు నిన్న ఇట్లా చేసాం చూడు అది ఇది అని చెప్పేసి ఏం చేశారు అక్క ఏం చేయలేరు ఎవరేం చేస్తారు రాధికల సంఘానికి నువ్వు దాన్ని స్థాపించినట్టే ఉన్నావు నువ్వే నిన్నెవరేం చేస్తారు చెప్పు మేమే అంత ధైర్యంగా నా ముందు కూర్చొని నువ్వు సిగరెట్ తాగడైనా నేనే ఏమనలేక పోయినా నిన్ను ఎందుకు కొట్టిండ్రు అని అంటారు అంటారు నాకేం లేదు నాకేం అవసరం కానీ ఆ గలీజ్ పని గలీజే తెలుసా అది కూడా గలీజే నాకు ఎందుకంటే కొడితే అనుకుంటే మీ ఇంట్లో వాళ్ళే కొట్టేవాళ్ళు కొట్టారా కానీ అయినా నువ్వు ఎవడు మీ బాయ్ ఫ్రెండ్ కూడా కొట్టిండి అన్నావు అయినా మారలే యాంకర్ కొడితే మారుతావు అంతే చెప్పు కమెంట్లు ఆన్ చేయాలని ఎప్పుడు అనిపించలేదు ఇవ్వండి వచ్చినాయి అన్ని బాగానే వచ్చినాయి ఒక రెండు మూడే గలీజ్ వచ్చినాయి నాకు ఒక వన్ పఫ్ ఇస్తావా అట్లా అని వచ్చినాయి పప్పు పఫ్ కాదు పప్పి కాదు పప్పే కదా పప్పి కాదు కదా కాదు ఓకే పప్పి మీ ఆయనకి పప్పు ఫ్యాన్స్ ఫ్యాన్స్ కి ఓకే ఏం చెప్తావు ఫ్యాన్స్ కి పదమూడు వేల మంది ఫాలోవర్స్ ఉన్నారా ఏం చెప్తాం అనుకుంటున్నావు ఇంటర్వ్యూ ద్వారా ఎంకరేజ్ అని నన్ను నాష్టం చేయది మీరు నాశనం గారి దీని మీనింగ్ అంతేనా సో మచ్ సో చూసారు కదా రౌడీ పోరి అలియాస్ రాధిక గారి ఇంటర్వ్యూ ఇది ఆమె ఏం చేసినా మారదు అనేది మెంటల్ గా అర్థమైపోయింది అందరికి ఆమె ఫాలో అయ్యే వాళ్ళు ఎవరు కూడా ఆమె దారిలో అయితే నడవకండి సో నెక్స్ట్ ఇంటర్వ్యూ లో మరో గీస్త కలుద్దాం థ్యాంక్ యూ సో మచ్ హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मन सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कॉन्टैक्ट सौर्य कंसल्टेंसी कॉन्टैक्ट एट नाइन